మన దేశంలో కళ్యాణ మండపాలు ఎలా ఉంటాయో మనకు తెలుసు, మరి శ్రీలంకలో కళ్యాణ మండపాలు ఎలా ఉంటాయో చూద్దామా? నేను వచ్చేసి శ్రీలంక రాజధాని కొలంబోలో ఉన్నానండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఒక కళ్యాణ మండపం అన్నమాట. ఇక్కడ ఇది బుద్ధిస్ట్ కంట్రీ అండి. వీళ్ళు బౌద్ధుడిని బాగా నమ్ముతారు. సో అందుకని ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఫోటో పెడతారు పెళ్లి కొడుకుది పెళ్లి కూతురుది. Hi sir, how much per rent?
Uh, two lakh uh, full function.
Decoration, everything, songs, music,
Music, uh, Pujari, uh, Ayya, uh, Ayya decoration also, uh, front front side decoration,
pujari, oh nice. Front side decoration, everything
uh, pa- with pa- parking.
with parking. చెప్ విన్నారు కదండి సార్ మొత్తం చెప్పారు. రెండు లక్షలు అంటే మన ఇండియన్ కరెన్సీలో యాభై ఆరు వేలు. సేమ్ మన సైడ్ లాగే. చెప్పాలంటే నేను మన సైడ్ ఇట్లా చూడలా, ఇక్కడ కొంచెం డిఫరెంట్ ఉందండి. మన ఇండియన్స్ అంటే మంచి రెస్పెక్ట్ ఇస్తారండి. సారు లైట్ ఆన్ చేస్తున్నారు వీడియో తీస్తున్నాం అని చెప్పి. ఇదిగోండి ఇలా ఉందండి మొత్తం కూడా పెళ్లి మండపం. ఓ ఏసీ కూడా ఉంది ఇక్కడ, చూడలా నేను. ఒక్కసారి మరి పైకి కూడా వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూసారా భోజనం హాల్స్ ఇలా ఉంటాయి అన్నమాట. అసలు బాగా ఎంత బాగుందో చూడండి. పెద్ద పెద్ద టేబుళ్ళు మన సైడ్లో లేదండి, ఎక్కడా కూడా ఇరుకిరుగ్గా లేదండి, చాలా స్పేషియస్గా ఉంది. ఇవన్నీ మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా. శ్రీలంక మనకన్నా ధనిక దేశం కాదు, అయినా ఇంత తేడా ఎందుకు ఉందంటే ఈ దేశ జనాభా రెండు పాయింట్ ఇరవై కోట్ల మంది మాత్రమే, మన దేశ జనాభా నూట నలభై కోట్ల మంది. ఎప్పుడైనా తక్కువ మంది ఉన్న ఇల్లు విశాలంగా ఉంటుంది, ఎక్కువ మంది ఉన్న ఇల్లు హడావుడిగా ఉంటుంది. ఇక్కడ కూడా అదే జరుగుతుంది శ్రీలంకలో. ఇది ఫ్రీ స్పేసు, దేనికైనా వాడుకోవచ్చు. బాగుందండి. ఇక్కడ నుంచి సిటీ కొంచెం టాప్ వ్యూ చూడొచ్చు. సరదాగా అడిగాను ఇండియన్స్ ఎవరన్నా ఇక్కడ రావచ్చా, చేసుకోవచ్చా పెళ్ళి అంటే, sir Indians
Uh, only Indian tourist for discount for uh, ten percent.
ten percent. Thank you so much sir, nice people, thank you sir.
I like.
ఒకదానికోసం వెళ్తే రెండు తెలుసుకున్నానండి. లోపల చూడంగానే నాకు నిజంగా ఈర్ష్య వేస్తుంది. స్పేషియస్గా ఉంది, చాలా బాగుంది మొత్తం కూడా కళ్యాణ మండపం. ఏంటి కళ్యాణ మురుగన్ మహల్ అంట దీని పేరు. ఒకవేళ ఇండియన్స్ ఎవరైనా మ్యారేజ్ చేసుకుందామంటే ఇక్కడికి వచ్చేసి చేసేసుకోండి తక్కువ రేట్లో. సో చాలా తెలుసుకుంటున్నాం ఈ వీడియో ద్వారా. ఒకటి చెప్దాం అనుకుంటున్నాను నేను మీకు, ఏంటంటే ఇద్దరు వద్దు ఒకళ్ళు ముద్దు. బంగ్లాదేశ్లో అది చెప్పాను, నేను వెళ్ళిన ప్రతి దేశంలో చెప్తూ ఉంటాను. మన దేశంలో ఇప్పటికే ఉండవలసిన జనాభా కన్నా చాలా ఎక్కువ ఉన్నారండి. అన్వేషణ కూడా ఒక వీడియోలో చెప్పారు, మన దేశంలో ఉన్న స్థలం ప్రకారం మన దేశానికి ఇరవై కోట్ల మంది జనాభా చాలు, కానీ మన దేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు. రాజకీయ నాయకులు వాళ్ళ ఓట్ల కోసం కనండి కనండి అని చెప్పి అబ్జెక్షన్స్ ఏం పెట్టట్లా, దానివల్ల చాలా నష్టపోతున్నాం మనం. ఇలాగే జరుగుతా పోయిందనుకోండి, ఇప్పటికే ఒక మోసాదు ప్లేసుల్లో ఉంటున్నాం, ఇంకా రాబోయే రోజుల్లో బాత్రూమ్ లాంటి రూముల్లో పనుకోవాల్సి వస్తుంది. ఆలోచించండి, ఇద్దరు వద్దు ఒకళ్ళ ముద్దు. నేనైతే సెలవు తీసుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటో మరి కామెంట్ అయితే చేయండి.